సభకు అధ్యక్షత వహించినటువంటి మన పాఠశాల హెచ్ఎం సార్ గారు శ్రీ నాసిర్ హుసేన్ సార్ గారికి, మరియు కమిటీ చైర్మన్ కర్ణ గారికి, టీడీపీ నాయకులు రామాంజనేయులు గారికి, గ్రామ పెద్దలు పేర్లు తెలియవు ఏమనుకోకండి, షాషావలి గారు, మీ పేరు సార్ షేక్ షావలి గారు, మరియు ఇతర గ్రామ పెద్దలు, మరియు నాతోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, మరియు నా విద్యార్థిని విద్యార్థులకు అందరికీ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈరోజు మనం అందరం ఇక్కడ సమావేశమైనటువంటి ఉద్దేశం మీకు అందరికీ తెలుసు. ఈరోజు మనకు స్వాతంత్ర్యం సిద్ధించిన రోజు. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదహైదున మనకు స్వాతంత్ర్యం వచ్చింది. వచ్చి ఇప్పుడు డెబ్బై తొమ్మిదవ సంవత్సరం మనం ఈ వేడుకలు జరుపుకుంటున్నాం. ఆ వేడుకలను మన పాఠశాలలో ఘనంగా జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. విద్యార్థులు మాట్లాడకూడదు. మరి ఈ ఈ పాఠశాలలో ఈరోజు నేను ఈ స్టేజ్ మీద నిలబడి మాట్లాడడం నాకు చాలా సంతోషం కలిగిస్తుంది. ఎందుకంటే నేను ఇదే పాఠశాల పూర్వ విద్యార్థిని. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో నాది పదవ తరగతి ఇక్కడ అయిపోయింది. ఇదే స్వగ్రామం, ఇదే ఊరిలో పెట్టాను, పుట్టాను, ఇదే ఊరిలోనే పెరిగాను. ఇంటర్మీడియట్ వరకు ఇక్కడే చదివాం. సో ఈ చదివినటువంటి పాఠశాలలో నేను టీచర్గా రావడం అనేది చాలా సంతోషంగా ఉంది. మరి నాకు కర్నూలుకు దగ్గరగా ఉన్నటువంటి ప్లేసులు కూడా దొరికేటటువంటివే, జీతం కూడా పెరుగుతుంది హెచ్ఆర్ఏ ద్వారా. అయినా అవన్నీ వదులుకొని వచ్చాను. కేవలం నేను చదివిన పాఠశాలలో నేను టీచర్గా జాబ్ చేయాలని కోరిక ఒకటైతే, రెండవది ముఖ్యమైనది నా ఊరి విద్యార్థులకు నేను సేవ చేయాలి, నా ఊరి విద్యార్థులకు చదువు బాగా నేర్పించి ఊరికి మీ ద్వారా కొంతైనా నేను చేయగలిగితే నా జన్మ ధన్యమవుతుంది అనే బలమైన కోరికతో ఈ పాఠశాలకు వచ్చాను. నాకు జర్నీ కూడా దూరమే, ఇంతకంటే దగ్గరకు వస్తుంది, అయినా వదులుకొని వచ్చాను. కేవలం మన ఊరి మీద అభిమానం, మన ఊరిలో ఉన్నటువంటి పిల్లలకు చదువు నేర్పిస్తే నేను ఈ పాఠశాల రుణాన్ని కొంతైనా తీర్చగలుగుతాను. ఈ ఊరిలో పుట్టి పెరిగినందుకు, ఈ ఊరు నాకు ఇచ్చినందుకు, ఇంతటి స్థాయిని ఇచ్చినటువంటి ఈ ఊరికి నేను కొంతైనా రుణం తీర్చుకోగలిగిన వాడిని అవుతాననే ఆశతో వచ్చాను. మరి విద్యార్థిని విద్యార్థులకు వచ్చినప్పటి నుంచి నేను చెప్తున్నాను, ఇదే పాఠశాలలో నేను చదివినానన్న, మీరు కూడా ఇదే పాఠశాలలో చదువుతున్నారు. ఈ పాఠశాలలో చదవడం మన అందరి అదృష్టం. ఎందుకంటే ఈ పాఠశాలలో చదివినటువంటి వాళ్ళు ఎంతో గొప్ప గొప్ప స్థాయికి చేరినటువంటి వాళ్ళు ఉన్నారు. అలాగే చదవకుండా జీవితాలను వ్యర్థం చేసుకొని పొలం పనులు చేస్తున్న వాళ్ళు ఉన్నారు. ఇప్పుడే అన్న చెప్పారు, వెంకటేశ్వర్లు అన్నగారు, వాళ్ళ అన్న వెంకటేశ్వర్లు గారు, మా బ్రదర్ మాదన్న, ఇద్దరు సేమ్ క్లాస్మేట్స్. మా అన్న ఏఎస్ఐగా రిటైర్డ్ అయ్యారు, ఇద్దరు ఫ్రెండ్స్ కూడా. మరి సారు గొప్ప స్థాయికి చేరారు వెంకటేశ్వర్లు సారు. మన జనరల్ హాస్పిటల్, పెద్ద హాస్పిటల్కే సూపరింటెండెంట్ స్థాయి అంటే పెద్ద, అంత పెద్ద స్థాయికి మన గూడూరులో ఎవరు చేరలేదు. ఆ సార్కి అందరు గట్టిగా క్లాప్స్ కొట్టాలి. మరి విద్యార్థులు అందరూ వినాలి. ఇదే పాఠశాలలో చదివి గొప్ప గొప్ప స్థాయికి చేరిన వాళ్ళు ఉన్నారు, ఇదే పాఠశాలలో చేరి చదవకుండా జీవితాలను వ్యర్థం చేసుకున్న వాళ్ళు ఉన్నారు. మరి మీరు ఏమవుతారనేది డిసైడ్ చేసుకోవాలి విద్యార్థులు. మరి అన్నగారు చెప్పారు, పేరెంట్స్ మీటింగ్ అప్పుడు కూడా చెప్పారు, నేను చాలా సంతోషపడ్డాను వెంకటేశ్వర్లు అన్నగారు. పేరెంట్స్ మీటింగ్ అయిపోయిన తర్వాత క్లాసుల్లో కూడా చెప్పాను, అన్న యొక్క జీవితాన్ని ఉదాహరణగా తీసుకొని చెప్పారు. ఎవరు చెప్పారు అలా? తనను తాను తక్కువ చేసుకొని ఎవరు మాట్లాడారు, కానీ అన్నగారు మాట్లాడారు. ఇప్పుడు కూడా చెప్పారు అదే మాట, నేను చదువుకోకపోవడం వల్ల కొంచెం ఈ స్థాయిలో ఉన్నాను, మా అన్నలు చదువుకోవడం వల్ల అంత పెద్ద స్థాయికి చేరినారు అని. రే ఏం చెప్తున్నాం ఇక్కడ? మరి అన్న చెప్పినప్పుడు మీకు అందరికీ ఆలోచన రావాలి, నేను కూడా చదువుకుంటే అలా స్థాయికి పోతా కదా అనేటటువంటి ఆలోచన తెచ్చుకొని మీరందరూ బాగా చదవగలిగితే నిజంగా చాలా సంతోషంగా ఉంటుంది. మరి మన స్కూల్కి, గూడూరు బాయ్స్ స్కూల్కి కొంత చెడ్డ పేరు ఉంది. మన స్కూల్ పిల్లలు కొంచెం అల్లరి అని, మరి డిసిప్లిన్గా ఉండరని, కొంత ఇబ్బందులు కలిగిస్తారని పీటీ పోస్టులు ఉన్నా కూడా ఎవరు తీసుకోలేదు మొన్న. ఆ విషయంలో నేను చాలా బాధపడుతున్నాను. మరి ఆ చెడ్డ పేరును మనం పోగొట్టాలి. ఇది పాత స్టాఫ్ వాళ్ళందరూ చేసింది కాదు, చెప్పాలంటే మాకంటే ముందరున్న స్టాఫ్ అద్భుతాలు చేశారు. ఇక్కడ మన పాఠశాల గ్రౌండ్ ఈ రకంగా ఉండేది కాదు, మీరు కూర్చున్న ప్లేస్ ఇలా ఉండేది కాదు, ఈ స్టేజ్ కొంచెం వేరే రకంగా ఉండేది, కొత్తదనం వచ్చింది. ఇక్కడ ఉన్నటువంటి బండపరుపు, మీరు కూర్చున్నటువంటి ఈ ప్లేస్ అద్భుతంగా ఈరోజు ఎంత వర్షం పడినా మరి చినుకు బురద కాకుండా ఇక్కడ తయారు చేసినారంటే అది మాకంటే ముందున్నటువంటి టీచర్సు, మరి ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ అయిపోయినటువంటి సార్ వాళ్ళు, రామకృష్ణ సార్ అయితేనేమి, మురళీగౌడ్ సార్ అయితేనేమి, మరి గోకార్ సార్ అయితేనేమి, అందరు ఒకరని కాదు మొత్తం స్టాఫ్ అందరూ కృషి చేసి ఊర్లో వాళ్ళని మోటివేట్ చేసి ఊర్లో వాళ్ళ ద్వారా ఈ పాఠశాల నుండి చదువుకొని గొప్ప స్థాయికి చేరినటువంటి వాళ్ళను వాళ్ళని పట్టుకొని వాళ్ళని ఒప్పించి మీరు చదువుకున్నటువంటి పాఠశాలకు ఏదైనా చేస్తే బాగుంటుంది అని అంటే అది చేశారు. ఇక్కడ కూడా చూడండి, స్టేజ్ మీద మనకి ఇక్కడ పేరు కనిపిస్తుంది. ఇది కూడా పూర్వ విద్యార్థులు ఇక్కడ చదివిపోయినటువంటి బ్యాచ్ వాళ్ళు, వాళ్ళ బ్యాచ్ ఇయర్ కూడా ఉంది. మరి వాళ్ళు చదువుకొని ఉన్నత స్థాయికి చేరి ఈ పాఠశాలకు ఏదైనా చేయాలని ఈరోజు మనం ఇక్కడ ఈ పైన షెడ్ వేయడం వల్ల ఏమైంది, స్టేజ్కి ఒక అందం వచ్చింది, మన పాఠశాలకు ఒక అందం వచ్చింది.
మరి మిగతా వాళ్ళు చేయడం వల్ల మీరు కూర్చోవడానికి బాగుంది, అవతల షెడ్డు కట్టించారు భోజనానికి బాగుంది. సో ఈ రకంగా ఈ పాఠశాల రుణాన్ని తీర్చుకోవడానికి వాళ్ళ వంతుగా వాళ్ళు కృషి చేసి ఈరోజు మీరు సౌ మీరు అనుభవిస్తున్నటువంటి సుఖాలన్నీ పూర్వం మాకంటే ఇంతకుముందు ఉన్నటువంటి టీచర్లు కలిసి చేసినటువంటి కృషి వల్లనే ఇది సాధ్యమైంది. ఒక ఈ పాఠశాల యొక్క పూర్వ విద్యార్థిగా ఆ విషయంలో నేను ఆ టీచర్స్కి ఎప్పుడూ రుణపడి ఉంటాను. ఎందుకంటే మా ఊరిది మా ఊరు పాఠశాలను ఇంత బాగా చక్కగా అందంగా తీర్చిదిద్దినటువంటి ఆ టీచర్స్ అందరికీ గట్టిగా క్లాప్స్ కొట్టాలి. ఇది పాఠశాలలో పనిచేసేటటువంటి టీచర్స్ అనుకుంటేనే జరుగుతుంది, లేకుంటే జరగదు. ఎలా ఉంటే అలాగే ఉండిపోతుంది. సో అలా అనుకోలేదు. ఇక్కడ ఉన్నటువంటి రవి సార్ అయితేనేమి, తులసిరెడ్డి సార్ అయితేనేమి, రాజశేఖరప్ప సార్ అయితేనేమి, అంటే గతంలో వాళ్ళతో పాటు కలిసి పనిచేసినారు. అందరూ అందరూ కలిసి కృషి చేసి ఈరోజు మన పాఠశాలను అందంగా తీర్చిదిద్దారు. అసలు ఈ పాఠశాలకు వచ్చి చూసినప్పుడు చాలా సంతోషం కలిగింది, ఇంత బాగా మార్చినారు. దానికి కారణము వాళ్ళు అనుకున్నటువంటి ఒక మంచి సత్సంకల్పం. అంటే ఈ పాఠశాలను కొంచెం బాగా చేస్తే విద్యార్థులకు ఉపయోగపడుతుంది, మా విద్యార్థులకు మేము ఇబ్బందులు కలగకుండా వాళ్ళకు అన్ని మంచి సౌకర్యాలు కల్పించాలనే సదుద్దేశంతో వాళ్ళు పూర్వ విద్యార్థులను తిరిగి ఒప్పించి వాళ్ళ ద్వారా అమౌంట్ సేకరించి పాఠశాలకు కావాల్సినటువంటి ఏమేమి సౌకర్యాలు కావాలో అవన్నీ కల్పించినందువలన మన పాఠశాల యొక్క రూపురేఖలు మారిపోయినాయి. ప్రియమైన విద్యార్థిని విద్యార్థులారా, నేను మీ నుంచి ఆశించేది అదే. మీరు కూడా ఈ పాఠశాలలో చదువుతున్నారు, బాగా చదవాలి, మంచి ఉద్యోగాలు సాధించాలి. మరి మీరు కూడా భవిష్యత్తులో ఇదే పాఠశాలకు నెక్స్ట్ మీ తర్వాత తరాలు చదివేటటువంటి వాళ్లకు ఉపయోగపడేలాగా ఈ పాఠశాలకు మీరు సేవ చేయాలి. ఆ రకంగా మీరు కూడా ఉన్నత స్థాయికి చేరుకోవాలని ఒక ఆశ. అయితే విద్యార్థులు అందరూ గమనించాలి, క్రమశిక్షణలో చాలా మార్పు వచ్చింది, ఇప్పుడు ఇంకా మారాల్సిన అవసరం ఉంది. ఏయ్ ఇంకా క్రమశిక్షణ బాగా మారి, అన్నగారు చెప్పారు, కరుణన్న గారు, చదువు నిజంగా ఒక వ్యక్తి జీవితాన్ని మార్చగలిగేది చదువే. నీకున్న కష్టాలన్నింటినీ పోగొడుతుంది. సో నీ కష్టాలు పోవాలంటే ఒకటే ఒకటి, చదువును నమ్ముకో, బాగా చదువుకో. ఇక్కడ అద్భుతమైన టీచర్లు ఉన్నారు. నిజం చెప్పాలంటే ఒక్కొక్కరు ఒక్కొక్క స్పెషాలిటీ. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి సబ్జెక్టు టీచరు చాలా గొప్ప గొప్ప స్కిల్స్ కలిగినటువంటి వారు, మంచి ఎక్స్పీరియన్స్, ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళ సర్వీస్ ఉన్నటువంటి టీచర్స్ మీకు లభించినారు. ఆ రకంగా మిమ్మల్ని చూస్తే చాలా సంతోషం కలుగుతుంది. మా ఊరికి మంచి మంచి టీచర్లు వచ్చారు, మా విద్యార్థులకు మంచిగా చదువు చెప్పేటటువంటి టీచర్లు వచ్చినారని చాలా సంతోషిస్తున్నా నేను మనసులో అయితే. మరి అద్భుతమైన టీచర్లు ఉన్నప్పుడు వాళ్ళను ఉపయోగించి మీరు అద్భుతాలు సృష్టించే స్థాయికి ఎదగాలి.
అలా ఎదగగలిగినప్పుడే మీ జీవితం మారిపోతుంది. ఒక వ్యక్తి జీవితం మారిందంటే ఆ ఇంట్లో అందరి కష్టాలు పోగొట్టవచ్చు అని చెప్పాను. మీరు ఉద్యోగం సాధించి మీ లక్ష్యం ఒకటే ఉండాలి, నువ్వు బాగా చదవాలి, మంచి ఉద్యోగం సాధించాలి, మీ అమ్మ నాన్నల యొక్క కష్టాలను తీర్చి వాళ్ళని ఇంట్లో కూర్చోబెట్టి నువ్వు వాళ్ళను చూసుకోవాలి. అది మీ లక్ష్యమై ఉండాలి. అప్పుడే మీ జీవితానికి ఒక అర్థం ఉంటుంది. మనం మగపిల్లలుగా పుట్టినామంటే మన పైన బాధ్యత ఎక్కువగా ఉంటుంది. మనం అమ్మా నాన్నలను చూసుకోవాలి. మరి అలాంటి బాధ్యత తీసుకోవాలి. నువ్వు ఇప్పటి నుంచే బాధ్యతగా ఉండి బాగా చదువుకొని నేను బాగా మంచి ఉద్యోగం సాధించాలని మనసులో కోరిక ఉండాలి. మరి మీ తల్లిదండ్రులు కొందరు సుగ్గికి పోతున్నారు వేరే చోటికి, నిజంగా చాలా బాధాకరం. అలాంటి సుగ్గికి పోయిన చోట వాళ్ళకి సౌకర్యాలు ఉండవు, చాలా కష్టాలు పడుతుంటారు. మీకు ఇంట్లో ఫ్యాన్ ఉంది, టీవీ ఉంది, అన్నీ ఉన్నాయి, అక్కడ పోయిన చోట ఏమీ ఉండవు. మరి అలాంటి చోట కష్టపడుతున్నంటే కారణం ఏమి? ఇంత ఏదో సంపాదించుకొచ్చి మా పిల్లల్ని బాగా చదువుకోవడానికి ఆ డబ్బును ఖర్చు పెట్టాలన్న ఉద్దేశంతో పోతున్నారు. మరి వాళ్ళు అక్కడ పోయి కష్టపడి పని చేస్తుంటే, అలాగే ఇక్కడ కూడా తల్లిదండ్రులు పొలాల్లో రోజు పోయి పని చేస్తుంటే మీరు ఇక్కడ వచ్చి కూర్చొని అల్లరి పనులు చేస్తూ చదువుకోకుండా ఉంటుంటే చూసి చాలా బాధ కలుగుతుంది నాకు. నాకే కాదు, అందరు టీచర్స్ బాధపడుతున్నారు. కష్టపడే తల్లిదండ్రుల కడుపున పుట్టినావు, భగవంతుడు నీకు ఒకటే కోరిక కానుక ఇచ్చాడు. అన్నిటికంటే అద్భుతమైన కానుక ఏమిటంటే చదివించే తల్లిదండ్రుల కడుపులో పుట్టడమే. మరి చాలామంది తల్లిదండ్రులు పిల్లల్ని బడికి పంపడం లేదు. చాలామంది తల్లిదండ్రులు తమ పిల్లల్ని బడికి పంపకపోవడం వల్ల వాళ్ళు రోజు కూలి పనికి పోయి వాళ్ళు జీవితాంతం పనిచేస్తూ జీవించాలి. మరి మీకు అలాంటి కష్టాలు ఉండకూడదని మీ తల్లిదండ్రులు ఎంతో ఆశతో మిమ్మల్ని స్కూల్కి పంపిస్తున్నారు. మరి ఇంతకంటే ఇంకేం కావాలి? నన్ను కోటీశ్వరుల ఇంట్లో పుట్టలేదు, లేదా సినిమా హీరోల ఇంట్లో పుట్టలేదు అని అనుకోవద్దు. అదంతా అవసరంలే. మనం చదివించే తల్లిదండ్రుల కడుపున పుట్టడమే మన అదృష్టం. ఎందుకంటే ఆ ఒక్క చదువు చాలు మన జీవితాన్ని మార్చేయడానికి. నేను కూడా ఒక సామాన్య రైతు కుటుంబంలోనే పుట్టాను. మరి ఈరోజు ఒక టీచర్ జాబ్ సంపాదించుకున్న తర్వాత మా అమ్మ నాన్నని ఇంట్లో పెట్టి చూసుకున్నాను. మాకు జాబ్ వచ్చినప్పటి నుంచి మా నాన్న పని చేయలేదు, ఇంకా స్టాప్ చేయించాం. సో మీరు అలాగ ఉండాలి. మీ అమ్మ నాన్నలు కష్టపడుతుంటారు, అప్పులు చేసి తిప్పలు పడుతుంటారు, ఎన్నో బాధలు పడుతుంటారు. అవి మీ కళ్ళారా చూస్తుంటారు. చూసినప్పుడు నీ మనసులో ఒకటే ఆలోచన రావాలి, మా అమ్మ నాన్న కష్టాన్ని నేనే తీర్చాలి. అది ఇప్పుడు తీర్చలేను, కానీ అది తీర్చడానికి కావాల్సినటువంటి జ్ఞానాన్ని, చదువును ఇక్కడ నేను నేర్చుకొని ఒక మంచి ఉద్యోగం సాధించి నా తల్లిదండ్రులను ఇంటి దగ్గర కూర్చోబెట్టి వాళ్ళని సుఖంగా జీవించేటట్టు చూసుకోవాలనేటటువంటి బలమైన కోరిక నీలో ఉంది అంటే నువ్వు తప్పు చెయ్యవు.
క్లాస్ రూమ్లో మాట్లాడవు, బుక్ తీసి చదవడమే తప్ప ఇంకొక పనిని చెయ్యవు. మీలో ఆలోచన లేదు. మీ తల్లిదండ్రులు కష్టపడేది చూస్తున్నారు, బాధపడుతున్నారు. తల్లిదండ్రులు అంటే మీకు చాలా ప్రేమ ఉంది తెలుసు, కానీ ఆ ప్రేమ ఉత్తుత్తి ప్రేమ కాదు కావాల్సింది, పట్టుదలతో వాళ్ళని కూర్చోబెట్టే ప్రేమ కావాలి. అలాంటి మంచి విద్యార్థులు మీరు కావాలి. మీ వంశానికి పేరు తెచ్చేటటువంటి వ్యక్తివి నువ్వే కావాలి. మా వంశంలో నేనే మొదటి ఉద్యోగస్తునని తెప్పించుకో, లేదా మా కుటుంబంలో నేనే మొదటి ఉద్యోగస్తునని సాధించు. సాధించి అమ్మ నాన్న ఇంటికాడ కూర్చోబెట్టి సాకు. వాళ్ళు సుగ్గికి పోకూడదు, పొలం పనులకు పోకూడదు. ఏం కర్మ పట్టింది వాళ్ళు పొలం పనులు చేయడానికి? మనం పుట్టాం కదా, మనం పుట్టినాం, మనం చదివించినారు, చదువుకుందాం, ఉద్యోగం సాధిద్దాం, తల్లిదండ్రులని ఇంటికాడ కూర్చోబెట్టి చూసుకుందాం. ఓకేనా? చేస్తారా పని? మరి అది చెయ్యాలి అంటే అది చెయ్యాలి అంటే క్లాస్ రూమ్లో డిసిప్లిన్గా ఉండాలి, సిన్సియర్గా చదువుకుంటూ ఉండాలి. నేను ప్రతి క్లాసు తిరిగి చెప్తున్నాను, టీచర్స్ అందరూ చెప్తున్నారు, క్లాస్ రూమ్లో మాట్లాడకూడదు, మాట్లాడకూడదు. మాట్లాడితే నీకు చదువులు వెనకబడిపోతావు, ఉద్యోగం సాధించలేవు. కాబట్టి క్లాస్ రూమ్లో ఉన్నంతసేపు ఒక్కసారి నువ్వు గేట్ దాటి లోపలికి అడుగు పెట్టినావంటే బుక్కుతోనే గడపాలి, నీకు రానివి నేర్చుకుంటూనే ఉండాలి. ఇలా చేయగలిగినావంటే ఖచ్చితంగా నువ్వు జాబ్ సంపాదిస్తావు. మీకు అందరికీ చెప్పాను నేను, మీరు కూడా టీచర్స్గా రావాలి ఇదే వేదిక మీదకి, లేదా ఒక ఎస్ఐ కావాలి, ఒక ఎంఆర్ఓ కావాలి, ఒక కలెక్టర్ కావాలి. ఇలాంటివి సాధించేటటువంటి అవకాశం మనకు తల్లిదండ్రులు చదివిస్తే వస్తుంది. మనల్ని చదివిస్తున్నారు కదా, మరి తల్లిదండ్రులు చదివిస్తున్నారు లేదా మిమ్మల్ని? మరి చదివిస్తున్నప్పుడు ఎందుకు సాధించలేం మనం? నీకు చదువు రాదా? నేర్పించడానికి మేమందరం సిద్ధంగా ఉన్నాం. ఏ టీచర్ దగ్గరికైనా పోయి నాకు ఇది రాదను అడుగు, నీకు చెప్పకుంటే ఛాలెంజ్. ప్రతి టీచరు నీకు ఎనీ టైం హెల్ప్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు, మీరే ఉపయోగించుకోవడం లేదు. ప్రతి టీచరు మీకు ఎప్పుడెప్పుడు చదువు చెప్దామా, మీరు ఎప్పుడు బాగా చదువుతుంటే చూద్దామా అని చూస్తున్నారు. సో ఇదొక్కటి మీరు బాగా గుర్తుపెట్టుకొని, మీకు చదువు రాకపోతే ఏ టీచర్ నన్ను కానీ ఇక్కడ ఉన్నటువంటి ఎనీ టీచర్ని మీరు ఉపయోగించుకొని మీ చదువులో మంచి స్కిల్స్ సాధించి మంచి ఉద్యోగం సాధించి మీ తల్లిదండ్రులను సుఖంగా చూసుకోవాలి. చూసుకుంటారా మరి? సో ఈ వేదిక మీద నాకు అవకాశం ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు. ఈ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా నేను కోరుకునేది ఒకటే, మీలో ఉన్నటువంటి ఈ తప్పుడు పనులు చేసేటటువంటి అలవాట్లు మానుకోవాలి, క్రమశిక్షణగా ఉండాలి. మరి విద్యార్థులు మీరందరూ బాగా చదువుకొని అమ్మా నాన్నలు బాగా చూసుకోవాలి, మన పాఠశాలకు పేరు తీసుకొని రావాలి, మన గూడూరు పేరు మారి మోగిపోవాలి. అమ్మాయిల ద్వారా మోగుతుంది నాన్న. నేను గతంలో ఓర్వకల్ హై స్కూల్లో చదువుతూ టీచర్గా చేశాను. గూడూరు గర్ల్స్ హై స్కూల్లో అమ్మాయి తొమ్మిది వందల ఎనభై మూడు మార్కులు తెచ్చింది. పేపర్లు చూసి చాలా సంతోషపడ్డాను. ఎస్, మా ఊరు అమ్మాయి మా ఊరు స్కూల్లో చదివి మన ఊరికి డిస్టిక్ స్థాయిలో పేరు తీసుకొని వచ్చింది అని సంతోషపడ్డాను.
మరి అలాంటి సంతోషం మన పాఠశాల ద్వారా కూడా మనం అందించాలి. మన ఊరికి పేరు మన పాఠశాల ద్వారా మనమే తీసుకొని రావాలి. చేస్తారా మరి అది? మనం కూడా బాగా చదువుదామా? మనం కూడా సారీ ఆ తొమ్మిది వందల ఎనభై మూడు అన్నా సారీ ఐదు వందల ఎన తొంభై మూడు మార్కులు సాధించింది అమ్మాయి. ఆరు వందలకి ఐదు వందల తొంభై మూడు మార్కులు. మనం కూడా ప్రయత్నిద్దాం, మనం కూడా సక్సెస్ అవుదాం. మన స్కూల్కి, మన పాఠశాలకు, మన తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకొస్తారని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ thank you, thank you one and all.